హాయ్ అండి రైతులందరికీ నమస్తే. ఈరోజు మనము టమాటా తోటల్లో అన్ని మచ్చ, కాయ, కాండం తెగుళ్ళకి మరియు మచ్చకి, కాయ మచ్చకి, కాండం మచ్చకి మంచి కాంబినేషన్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ కాంబినేషన్ ఎంత మోతాదులో ఎందుకు పనిచేస్తుందో తెలుసుకుందాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అకౌంట్ని అయితే ఫాలో చేసుకోండి. ఇంకా వీడియోలోకి వచ్చినట్టయితే మనకు సింజెంటా కంపెనీ నుంచి రీసెంట్గా స్పోరియం అనే ఒక కొత్త ప్రోడక్ట్ అయితే వచ్చింది. ఈ స్పోరియంలో కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. టెక్నికల్ వచ్చి ఆక్సోతిపిప్రోనిల్ అజిస్ట్రోబిన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో దీని యూజెస్ వచ్చి ఫంగల్ డిసీజెస్ని కంట్రోల్ చేస్తుంది. లైక్ డౌనీ కానీ, లేట్ బ్లైట్ కానీ, ఎర్లీ బ్లైట్ కానీ, మనం తెలుగులో చెప్పుకోవాలంటే అగ్గి తెగుళ్ళు కానీ, వర్లగడ్డ రోగం కానీ ఇవన్నిటిని కంట్రోల్ చేస్తుంది. దీంతోపాటు ముఖ్యంగా మనం సింజెంటా వారి కవాచ్ కలుపుకున్నట్టయితే కాయ మీద మచ్చ, కాండం మీద మచ్చ, ఈ మచ్చను కూడా అయితే కంట్రోల్ చేస్తుంది. ఇంకా ప్లాంటోమేసిన్ యాంటీబయోటిక్ వేసుకున్నట్టయితే ఈ మూడు కాంబినేషన్లో టమాటా తోటలో అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంకా మోతాదు తీసుకున్నట్లయితే స్పోరియము టూ హండ్రెడ్ లీటర్స్కి టూ ఫిఫ్టీ ఎంఎల్, కవాచ్ టూ హండ్రెడ్ లీటర్స్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మరియు హండ్రెడ్ గ్రామ్స్ ప్లాంటోమెసిన్ వేసుకున్నట్టయితే ఇది చాలా సమర్థవంతంగా ఈ తెగుళ్ళకి, కాయ మచ్చకి, కాండం మచ్చకి అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అకౌంట్ని ఫాలో చేసి మీ తోటి రైతులకైతే ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. నేను మీ Graduate Farmer.